హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. జూన్ 4వ తారీఖున ఎలక్షన్ రిజల్ట్ అనేది మనకు వచ్చింది. అప్పుడు కూటమి అనేది అధికారంలోకి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఫస్ట్ ఫార్మోస్ట్ ఒకటే వాళ్ళు చెప్పారు, one state one capital, that is Amaravati అని ఒకటే ఒకటి చెప్పారు. సో తర్వాత కేంద్రంలో వాళ్ళ బలగం 16 మంది ఎంపీలు ఇవ్వంగానే సో కేంద్రంలో వాళ్ళు కొంచెం ఒకటి బలం అనేది వాళ్ళకి ఏర్పడింది కూటమికి. సో వెంటనే అమరావతికి ఒక రైల్వే జోన్ అనేది ఒక శాంక్షన్ చేశారు. ఒక గెజిట్ నోటిఫికేషన్ అనేది ఒక రిలీజ్ చేశారు సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు. ఒకసారి మనం చూద్దాం గెజిట్ నోటిఫికేషన్లో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా రైల్వే లైన్ అనేది మనకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఇచ్చారనేది ఒకసారి మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది గెజిట్ నోటిఫికేషన్ అనేది మనకు వచ్చింది. ఎర్రుపాలెం నంబూరు వయా అమరావతి 56.53 కిలోమీటర్స్. అంటే ఎర్రుపాలెం నుంచి నంబూర్కి 56.53 కిలోమీటర్స్ వరకు రైల్వే జోన్ అంటే రైల్వే లైన్ అనేది మనకు కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. సో ఒకసారి మనం చూసినట్లయితే ఈ నోటిఫికేషన్లో ఏమని ఇచ్చారు మనం చూసినట్లయితే, state of Andhra Pradesh in the districts of Guntur, NTR and Palnadu in the state of Telangana district Khammam provide national infrastructure for a public purpose with an effect from the date of publication this notification in the official gazette అని మనకు తెలిసింది. ఖమ్మం జిల్లాలో ఎర్రుపాలెం అనే ఒక విలేజ్ ఉంది. అది బోర్డర్ అనమాట. ఆంధ్రాకి తెలంగాణకి ఖమ్మం దగ్గర ఉన్న ఎర్రుపాలెం అనేది ఒక బోర్డర్. అక్కడ నుంచి రైల్వే లైన్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. ఒకసారి మీకు మ్యాప్ చూపిస్తాను. అండ్ ఇదే రైల్వే లైన్ కాస్ట్ ఎంత అంటే బడ్జెట్ ఎంతంటే 2600 క్రోర్స్ బడ్జెట్ అనమాట. సో 2600 క్రోర్స్ మనకి రైల్వే లైన్ అనేది అమరావతి ఎర్రుపాలెం నుంచి అమరావతి దాకా మనకి రైల్వే లైన్ అనేది మనకి వేస్తారు. సో ఒకసారి మనం మ్యాప్ చూద్దాం. సో ఇది ఈ లైన్ మనం చూసినట్లయితే ఇది విజయవాడ లైన్ అనమాట. విజయవాడ టు హైదరాబాద్ లైన్ అంట. విజయవాడ టు హైదరాబాద్ రైల్వే లైన్ ఇది. ఇది ఇక్కడ నుంచి ఇది చెన్నై లైన్. ఇది విజయవాడ అంటే రైల్వే లైన్ అనేది నేను మీకు చెప్పేది. ఇది చెన్నై లైన్. సో మనకి ఇప్పుడు అమరావతి ఎక్కడి నుంచి వస్తుంది, అమరావతి లైన్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఎర్రుపాలెం. ఇది మొత్తం ఖమ్మం డిస్టిక్ అనమాట. ఇది మొత్తం ఖమ్మం డిస్టిక్. ఇక్కడ ఎర్రుపాలెం అనే ఒక విలేజ్ ఉంది. అక్కడ నుంచి ఇలా స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అక్కడ నుంచి రైల్వే లైన్ అనేది అమరావతికి ఇలా స్టార్ట్ అయ్యిద్ది. సో ఒకసారి ఇక్కడ నంబర్ వరకు మనకి ఎండ్ అయ్యిద్ది అనమాట. సో మధ్యలో ఎన్ని స్టేషన్స్ ఉన్నాయి, ఏ స్టేషన్స్ ఉన్నాయి ఒకసారి మనం తెలుసుకుందాం. సో పెద్దాపురం, ఎర్రుపాలెం తర్వాత ఒక పెద్దాపురం అనే ఒక విలేజ్ ఉంది. పెద్దాపురం దగ్గర ఒక స్టేషన్ వచ్చింది. దాని తర్వాత చిన్నరావుపాలెం దగ్గర ఒక స్టేషన్ వచ్చింది. గొట్టిముక్కల దగ్గర ఒక స్టేషన్ వచ్చింది. పరిటాల దగ్గర ఒక స్టేషన్ వచ్చింది. ఇక్కడ మీరు చూసినట్లయితే పరిటాల దగ్గర ఒక పెద్ద స్టేషన్ అనేది ఏర్పాటు చేయబోతున్నారు. పరిటాల అనే ఒక పాయింట్ దగ్గర అంటే ఒక విలేజ్ దగ్గర అక్కడ ఒక పెద్ద రైల్వే స్టేషన్ అనేది అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ పరిటాల నుంచి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కృష్ణా రివర్ ఉంది. కృష్ణా రివర్ ఒక 3 కిలోమీటర్స్ వరకు ఒక 3 కిలోమీటర్స్ ఒక కృష్ణా రివర్ ఉంది. ఆ 3 కిలోమీటర్ మేరకు ఒక రైల్వే లైన్ అనేది, అంటే ఫ్లైఓవర్ ఒక బ్రిడ్జ్ లాంటిది ఒకటి వేయబోతున్నారు. ఇది ఒక కీలకం అన్నమాట. ఇక్కడ మనకు ఒక కీలకం, ఎందుకంటే ఒక ఫ్లైఓవర్ ఒకటి వేయబోతున్నారు. ఆ ఫ్లైఓవర్ అనేది ఒక టూరిజం పర్పస్, అంటే ఒక మనకి రైల్వే లైన్స్ అనేది, రైల్వే ఫ్లైఓవర్స్ అనేది ఒక టూరిజం స్పాట్ కూడా డిజైన్ చేస్తారు. చాలా చోట్ల మనం చూసాం. సో ఇక్కడ ఇది ఎలా డిజైన్ చేస్తారు అనేది ఒకసారి మనం వేచి చూడాలి, అది ఫ్లైఓవర్ అయిన తర్వాత. సో ఒకసారి మనం మ్యాప్ చూద్దాం. ఫస్ట్ పరిటాల దగ్గర ఒక పెద్ద స్టేషన్ రాబోతుంది. దాని తర్వాత వడ్డమాను దగ్గర ఒక స్టేషన్ రాబోతుంది. పరిటాల కింద ఒక కొత్తపేట ఉంది, కొత్తపేట దగ్గర ఒక స్టేషన్, వడ్డమాను తర్వాత అమరావతి దగ్గర ఇంకా చాలా పెద్ద రైల్వే లైన్ రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు విజయవాడ చూసిన, విజయవాడ అనేది సౌత్ సెంట్రల్ రైల్వే, అది జంక్షన్ అనమాట. Vijayawada junction, Vijayawada railway connect అయ్యి చాలా రైల్వే స్టేషన్ అనేది బాగుపడింది. సో ఇక్కడ మనకి అమరావతి దగ్గర ఇంకా చాలా సేమ్ విజయవాడ మాదిరిగానే మనకి ఇక్కడ అమరావతి స్టేషన్ అనేది మనకు ఏర్పాటు చేయబోతున్నారు. దాని కింద తాడికొండ దగ్గర ఒక స్టేషన్ రాబోతుంది. తర్వాత కొప్పవరం దగ్గర ఒక స్టేషన్ రాబోతుంది. దాని తర్వాత లాస్ట్లో నంబూరు దగ్గర ఎండ్ అయ్యిద్ది అనమాట. దాని కింద మరి గుంటూరు ఉంది, మరి గుంటూరు రైల్వే స్టేషన్ ఉంది. సో ఇది ఎర్రుపాలెం నుంచి నంబూరు దాకా ఒక మనకి రైల్వే లైన్ అనేది మనకి కన్ఫర్మ్ అయింది. అమరావతి మీద నుంచి నంబూరుకి వెళ్ళితే రైల్వే లైన్ అనేది. ఇంకోటి ఏంటంటే రైల్వే లైన్ అనేది కృష్ణా రివర్ మీదకి వస్తుంది. ఎర్రుపాలెం నుంచి నంబూరు దాకా చాలా స్టేషన్స్ వస్తున్నాయి. అందులో 2 స్టేషన్స్ చాలా కీలకం, పరిటాల అంటే అమరావతి. ఈ పరిటాల ఒక మిగతా స్టేషన్స్ దగ్గర కంపేర్ చేసుకుంటే పరిటాల స్టేషన్ అనేది కొంచెం పెద్దదిగా తయారు చేయబోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమరావతి దగ్గర, అమరావతి కనుక మనం చూసినట్టయితే ఇంకా ఏదైతే విజయవాడ తరహా రైల్వే స్టేషన్ ఉందో ఆ మాదిరిగానే అమరావతి రైల్వే స్టేషన్ అనేది బిల్డ్ చేయబోతున్నారు అన్నమాట. దీనికి ఖర్చు అయితే 2600 కోట్లు. 2600 కోట్లతో రైల్వే ప్రాజెక్ట్ అనేది ఒకటి శాంక్షన్ చేశారు. గెజెట్ నోటిఫికేషన్ అనేది మనకి రావడం జరిగింది. సో ఇది రైల్వే లైన్ అనేది మొత్తం ఒక అఫీషియల్గా అది రిలీజ్ అయింది. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది ఎప్పుడు పూర్తయింది అనేది ఒక అపోహ ఉంది. మినిమం ఒక 5 years దాకా పట్టిద్దని అని అంటున్నారు. సో ఒకసారి మనం వేచి చూద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే విజయవాడ టు హైదరాబాద్ అని ఒక 6 లైన్ అనేది ఒకటి కన్ఫర్మ్ అయింది. కోటంరెడ్డి వెంకటరెడ్డి గారు నితిన్ గడ్కరీ గారిని కలవడం జరిగింది. పర్ డే 60,000 వెహికల్స్ విజయవాడ నుండి హైదరాబాద్ కానీ, హైదరాబాద్ నుండి కానీ విజయవాడ కానీ ట్రావెల్ అవుతున్నారు. ఇప్పుడు 4 లైన్ ఉంది, ఇంకా 6 లైన్ మీరు ఇంకా పెంచాలని వాళ్ళు అంటున్నారు. సో ఆ నోటిఫికేషన్ అనేది మళ్ళీ త్వరలో రిలీజ్ చేస్తారు. అండ్ సెప్టెంబర్ డిసెంబర్ లోపు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసి పనులన్నీ తొందరగా స్టార్ట్ చేస్తామని వాళ్ళు అంటున్నారు. ఒకసారి ఆ నోటిఫికేషన్ రాగానే మళ్ళీ మీకు చెప్తాను. అండ్ చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.